హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో నేను ఫస్ట్ అయితే ఈ గ్రిడ్ ప్యాటర్న్తో నేను అవుట్లైన్ అనేది షేడింగ్ అదంతా వేసుకున్నాను అనమాట. సో మనకు ఒక ఓవర్ వ్యూ లాగా అనిపిస్తుంది కదా, సో అలాగే గ్రిడ్ ప్యాటర్న్లో నేను కావాల్సిన అవుట్లైన్స్ అదంతా నేను డ్రా చేసుకున్నాను ఫస్ట్. దాని తర్వాత ఏం చేశానంటే చిన్న చిన్నగా షేడింగ్ ఇవ్వటం, మెయిన్ మెయిన్ పార్ట్స్ అన్నీ గీసాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఐస్ అనమాట. సో ఐస్ అనేది ఎప్పుడైనా సరే ఒక డ్రాయింగ్ వేస్తున్నాము అంటే ఐస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఐస్ మనకు కొంచెం తేడా వచ్చినా సరే ఓవరాల్ డ్రాయింగ్ అంతా ఫేడ్ అవుట్ ఫేడ్ అవుట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనము ఐస్ మంచిగా గీసి మిగతా అంతా అటు ఇటు ఉన్నా కూడా ఆల్మోస్ట్ ఈక్వల్గానే అనిపిస్తుంది. సో ఫస్ట్ మనకి మెయిన్ థింగ్ ఏంటంటే ఐస్ అనమాట. సో ఈ ఐస్ మంచిగా నేర్చుకోవాలి. ఎలా రెండు ఐస్ సేమ్ సైజు సేమ్ ప్యాటర్న్లో ఉండాలి, ఈక్వల్గా ఉండాలి. ఓకే, అండ్ సో ఈ డ్రాయింగ్ అయితే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నప్పుడు నేను ఈ డ్రాయింగ్ అనేది గీసాను అనమాట. సో ఈ డ్రాయింగ్ నేను ఎందుకు ఇస్తానంటే నార్మల్గా నా స్ట్రెస్ అంతా తగ్గించుకోవటానికి నేను ఇలా డ్రాయింగ్ అంతా నేను వేస్తూ ఉంటాను. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. మీరు నా పాస్ట్ లైవ్ వీడియో చూసినట్టయితే నేను అక్కడ work from home and work from office గురించి డీటెయిల్గా చెప్పాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీరు న్యూ జాయినర్స్ అయితే కనుక మీకు మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది చాలా వర్తి అనమాట. మీరు తెలియని విషయాలు కూడా చాలా తెలుసుకోవచ్చు ఆ వీడియో ద్వారా, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఈ వీడియో వచ్చేసి చాలా లాంగ్ బ్యాక్ అయితే నేను రికార్డ్ చేసుకున్నాను, బట్ నేను ఎక్కడా అప్లోడ్ చేయలేదు. సో నాకెందుకో ఇప్పుడు అప్లోడ్ చేయాలి అనిపించింది. సో మీరంతా చూడొచ్చు ఈ art work. And that's all about this video. ఒకసారి ఫైనల్ లుక్ చూసేసేయండి ఈ డ్రాయింగ్. సో ఆల్మోస్ట్ నాకు ఈ డ్రాయింగ్ అంతా ఫోర్ ఫోర్ అవర్స్ పైనే పట్టింది. ఎందుకంటే ఇది చాలా అంటే ఎవ్రీథింగ్ డీటెయిల్గా రా గీయాలి కాబట్టి చాలా టైం పడుతుంది. సో ఇది నేను పెన్నుతో కూడా గీయగలను. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో మీకు పెన్తో గీసిన డ్రాయింగ్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. Thanks for watching.